మ్యాడ్, మ్యాడ్ స్కేర్ చిత్రాలతో మంచి పేరు తెచ్చుకున్న సంగీత్ శోభన్ కథానాయకుడిగా రూపొందుతోన్న చిత్రం గ్యాంబ్లర్స్. Prasanthi Charulinga కథానాయిక. KSK Chaitanya దర్శకుడు. సునీత, రాజ్ కుమార్ బృందావనం నిర్మాతలు. నిర్మాణానంతర కార్యక్రమాలు చివరి దశకు చేరుకున్న ఈ సినిమా ఈ నెల 6న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ సినిమా ట్రైలర్ని విడుదల చేశారు. నిర్మాతల్లో ఒకరైన రాజ్ కుమార్ బృందావనం మాట్లాడుతూ, వైవిధ్యమైన కాన్సెప్ట్తో ఈ సినిమా నిర్మించాం. అన్ని వర్గాలను అలరించే అంశాలు ఇందులో ఉంటాయి అని తెలిపారు. అన్ని ఎమోషన్సు ఉన్న Youthful entertainer ఇదని, ఇందులో నటుడిగా సంగీత్ శోభన్లోని కొత్త కోణాన్ని చూస్తారని, ప్రతి అంశం థ్రిల్లింగ్గా ఉంటుందని, Maitree Movie Makers సంస్థ ఈ చిత్రాన్ని నైజం విడుదల చేస్తున్నదని మరో నిర్మాత సునీత చెప్పారు. గ్లామర్, కామెడీ, మిస్టరీ కలబోతగా ఈ సినిమా ఉంటుందని దర్శకుడు కేఎస్కే తెలిపారు. రాకింగ్ రాకేష్, పృథ్వీరాజ్ బన్నా, సాయి శ్వేత, జస్విక తదితరులు ఇతర పాత్రలు పోషిస్తున్న ఈ చిత్రానికి కెమెరా ప్రేమ్ సాగర్, సంగీతం శశాంక్ తిరుపతి.